Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకు బ్యాక్ సైడ్లో చూస్తే అర్థమైపోవచ్చు ఆల్రెడీ, ఇది అనాజిపూర్ విలేజ్, రాయపోల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మనకైతే చుక్క నీళ్లు పడని బోరు. ఇక్కడ మనకు ఇప్పుడు ఎన్ని నీళ్ళు వస్తుందనే విషయం మనం చేసినప్పుడు ఫుల్ వీడియో మస్తు చాలా మంది చూసారు కదా. సో ఇప్పుడు కూడా అదే, అంటే మనం ఇప్పటికి బోర్ వేసి దగ్గర దగ్గర ఇంకొక త్రీ ఫోర్ డేస్ తక్కువ ఉంది, వన్ ఇయర్ అవుతుంది. ఒకసారి బోరే స్టార్ట్ చేసుకొని మనం మాడుకుందాం అనమాట. ఒకసారి అయితే బోర్ స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇంకా సో చూసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ మనకైతే పోస్తుంది కదా మోటార్ అయితే. మనకు ఇప్పుడు బోర్ వేసి మనం వన్ ఇయర్ అవుతుందని చెప్పినాం కదా. ఈ వన్ ఇయర్లో మనకి ఏమైందంటే మనకు ఏ విధంగా పోసింది, అది గ్యాప్ ఎట్లా పోసింది అనే విషయాలు ప్రతి ఒక్క సీన్లు మీరు చూసారు కదా. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే మనకు బోరు చాలా చేంజ్ అయింది అనమాట. ఫస్ట్కు ఇప్పటికి చాలా డిఫరెంట్ వచ్చింది మోటార్కి. అంటే మనము మనం ఎప్పుడైతే మనము కమ్ములీలు ఉంటాయి కదా, మోటార్ ఆపి ఆపి వేస్తాం కదా, అప్పుడైతే మనకు ఒక ఫైవ్ మినిట్స్ బిలో అంటే మూడు నిమిషాలు, రెండు నిమిషాలన్నర, ఒక మూడు నిమిషాలు అట్లా పోస్తుండే. మనకు మొన్న వర్షాకాలంలో కాలం చాలా అయింది కదా, తెలంగాణ మొత్తం ఆల్మోస్ట్ ప్రతి ఒక్క ప్లేస్లో కాలం అడ్డగోలుగా అయింది. నీళ్ళు కూడా బాగా వచ్చి అండ్ ప్లేసెస్ నీళ్ళు కూడా ఆగినాయి కదా. అప్పటి నుంచి మనకి ఏమైందంటే మోటార్ అనేది చాలా చేంజ్ అయింది అనమాట. మినిమం పదిహేను నిమిషాలు వస్తుంది ఇది, పదిహేను నిమిషాలు ఇట్లా ఫుల్ వస్తుంది. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మనకు ఇక్కడ ఏరియాలో వస్తుంది మోటార్ ఇది. అంత గుడ్ న్యూస్ అనమాట. అయితే ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే మనకు ఫైనల్ విషయం ఏంటంటే జనాలకు ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే మోటార్ వేసిన కొత్తలోనే నీళ్ళు పోయకపోవడాలు తక్కువ వస్తే తక్కువ వస్తుందని బాధపడతారు జ జనాలు అందరూ. అట్లా బాధపడద్దు కదా. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే ఓపికతో ఉంటే ఓళ్ళకి వస్తుంది. మనమైతే మెయిన్గా అయితే అది బాగా దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ బోర్ కోసం చాలా తిప్పలు పడ్డాం. ఫస్ట్ ఈ మోటారు వేరే వాళ్ళు అడుక్కొచ్చి ఒకరు దించడం, ఆ తర్వాత మళ్ళీ ఏం చేసినాం, కొన్ని రోజులు చూసినాం, మళ్ళీ మనం కొత్త మోటార్ కొనాలని ఒక ఐడియా వచ్చింది, ఒక కొత్త మోటార్ కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టుకున్నాం. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఏమైంది, పంపు ఖరాబ్ అయిపోయింది, మళ్ళీ కొత్త పంపు తీసుకున్నాం. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఓపిక ఓపికతో మనం కొనుక్కొచ్చుకున్నాం. కొంతమంది మోటార్ బోర్ వేయంగానే వారం రోజులు పోయంగానే మోటార్ పోస్తలేదు, అది అయితలేదు, ఇది పోతలేదు అని చెప్పి చాలా మంది అయితే బాధపడుతున్నారు. అట్లా చేయొద్దండి. ఎందుకంటే ఇప్పుడు దగ్గర మనకి ఇప్పుడు డిసెంబర్ మనం ఇరవై మూడు తారీఖే ఉంది ఈ బోర్ వేసిన డేటు, మన వీడియోలో చూసుకోవచ్చు మీరు. అప్పటి నుంచి మనం ఇప్పటిదాకా అయితే దాన్ని మనము వెంబడ పడి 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 మరి ఇప్పుడు మనం దీంతో మనము ఇంత మూమెంట్ చేస్తున్నాం. దీంతో బోర్ అయితే మనకైతే ఇప్పుడు చూసారు కదా, ప్రజెంట్ అయితే ఇప్పటిదాకా ఇక్కడ దాకా పోసింది, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇప్పుడు ఇక్కడ వస్తుంది. అంటే మ్యాక్సిమం ఇక మనకు ఇక్కడ వస్తుంది బోరు. ఇట్లా ఫుల్ వాటర్ తోటి మనకు పదిహేను నిమిషాలు వస్తుంది. అయితే ఇంకోటి మనకు ఫస్ట్ అక్కడ సంపు మోటార్ ఉంది కదా, ఇంకోటి సంపు కాడ ఇంకో బోర్ ఉంది కదా, ఇప్పుడు అది మొత్తమే ఊకుంది. ఇప్పుడు పండించే పంట మొత్తం దీంతో అవుతుంది. మొన్నటిదాకా వరికి వారింది వర్షాకాలం ఉన్నప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి ముంగడికి మనకు ఇంత బబ్బెర పెట్టిండు. ఇది మేకల కోసం ఇప్పుడు మనకున్న ఈ నా ఫ్రంట్ సైడ్ కనిపించే ల్యాండ్ అయితే వచ్చేసి మేకల కోసం ఒకటి వాడుతున్నాను అనమాట. సో ఇదండి మొత్తములా. ఎందుకంటే మనకు బోర్ విషయం ఇప్పుడు చూస్తారు కదా ప్రెషర్. ఒకసారి వాటర్ కూడా ఒకసారి టేస్ట్ చూద్దాం మనం ఒకసారి, మళ్ళీ చేంజెస్ అయినాయి చూద్దాం ఒకసారి. సేమ్ వాటర్ ఉన్నాయి, టేస్ట్ ఏం చేంజ్ కాలేదు, అవే వాటర్ మనకు. ఎందుకంటే మనకు బండలకే వస్తున్నాయి కాబట్టి మంచి పర్ఫెక్ట్ నీళ్ళు వస్తున్నాయని చెప్పొచ్చు. బండల వాటర్ కాబట్టి మంచి వాటరే వస్తున్నాయి. ఇది మనకు కొన్ని ఏమైతే అంటే ఇట్లా బోర్ వేసేటప్పుడు మనకు గ్యాపులు అనేది కొంచెం అటు అవుతాయి. దీని పొక్క డెప్త్ గురించి మళ్ళీ ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇది వచ్చేసి మనకు మొత్తంలో మూడు వందల అరవై ఐదు ఫీట్ల లోతు. తర్వాత వచ్చేసి మనకు గ్యాప్ వచ్చేసి వన్ ఎయిటీ ఫీట్లలో వచ్చింది. అండ్ మనకు ఎంటీ గ్యాప్లు వన్ సిక్స్టీలో వచ్చినాయి. అండ్ మనకు వన్ ట్వంటీలో వచ్చినాయి ఎంటీ గ్యాప్లు. అవన్నీ పోయి ఇప్పుడు మనకు ఈ ఇప్పుడైతే వాటర్ అయితే ఇంత పోస్తుంది. అసలు ఇది మొత్తమే పోయేది అన్నారు. మనం ఫస్ట్ వీడియో పెట్టినప్పుడు మీకు పనేం లేదా బ్రదర్, ఇలాంటి వీడియోలు పెడుతున్నారు మీరు, ఇలాంటి బోర్ వేయని వీడియోలు, నీళ్ళు వేయని బోర్ పెడితే ఎట్లా అని చెప్పేసి చాలామంది మనం కామెంట్ చేశారు. అందుకోసమే ఆ పట్టుదల వదలకుండా మనం ఇన్ని రోజులు దీంతో మనము ఒక పంతంలాగా దీన్ని మనం పని చేసి ఇక్కడ ఈ నీళ్ళు పోస్తుంది అని చెప్పేసి రైతులకు ఒక నమ్మకం ఇవ్వాలని చెప్పేసి మనమైతే ఇక్కడ దీనికోసం ఇంత రిస్క్ అయితే చేసి మనమైతే చేసి చూపించినాం. ఇప్పుడు చూస్తారు కదా, మీకైతే లైవ్లో నేను చెప్పే మాటలు కాదు, మీకు ఇక్కడ లైవ్లో మనం బోర్ వస్తుంది, మనం డిస్కస్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి మనకి ఎక్కడ స్టార్ట్ అయింది, అక్కడ స్టార్ట్ అయింది ప్రెషర్. ఒక దగ్గర దగ్గర ఇప్పుడు ఒక రెండు ఫీట్ ఒక ఫీట్ ఫీట్న్నర అంత డిస్టెన్స్ వెనుకకు వచ్చేసింది అనమాట. ఇలాగా మనం ఒక మీరు వీడియో కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ అర్థమైపోతుంది. వీడియో చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఈ వాటర్ అనేది ఇంకా ప్రెషర్ అనేది ఇట్లా వస్తుంది. అప్పుడు పంపు సప్పుడు వచ్చింది అంటే మనం కొత్తగా కొన్న రోజులలో ఏమైతే అంటే ఈ మట్టి మట్టి ఇప్పుడు మనకు బోర్ బండి బోర్ వేసేటప్పుడు ఫుల్ వాటర్ వాడితే ఏమైతే అంటే చెత్త చెదారం ఏమున్నా కానీ మొత్తం బోర్ బండి మొత్తం క్లీనింగ్ చేసి పొక్క ఫ్రెష్ అయిపోతుంది అనమాట. ఇది ఏమైందంటే మనకు అట్లా కాకుండా మైనస్ జరిగిందనమాట. దానివల్ల మనకి పంప్ అనేది చిన్న చిన్న రాయి లాంటిది, చిన్న చిన్న రస్ట్ లాంటిది వచ్చి మనకు పంపు ఖరాబ్ అయిందనమాట. సో అది ప్రాబ్లం అయింది. దానివల్లనే మనకు మళ్ళీ ఈ ఒక పంపు చేంజ్ చేయడం జరిగిందనమాట. మోటార్ అయితే అదే ఉంది మనకు. ఇది మనకు వచ్చేసి ఆరు మోటార్ ఆరు పంప్ అనమాట. ఇది మొత్తం సెట్ మొత్తం ఇప్పటికి మనకు లోపల దగ్గర దగ్గర ఆరు మోటార్ ఆరు పంపుకు మనం యాడ్ చేసింది అయితే వచ్చేసి మనకు వచ్చేసి మనకు రెండు వందల పది ఫీట్లు అంటే ఇరవై ఫీట్ల లెంతులు ఉంటాయి కదా, ఇరవై ఫీట్ల లెంతులు మనకు వచ్చేసి ఇందులో పదకొండు ఉన్నాయన్నమాట. పదకొండు అంటే మనకు రెండు వందల పది ఫీట్లు. ఓకే, రెండు వందల పది ఫీట్ల మన మోటార్ అనేది మనకు వచ్చింది కూడా నూట ఎనభై ఫీట్లనే కదా. ఎప్పుడైనా సరే మనకు కొంతమంది ఇప్పుడు యూట్యూబ్లో కొంతమంది కామెంట్స్ చేస్తారు, బ్రదర్ మాకు నీళ్ళు తక్కువ వస్తుంది, మోటార్ ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది, మనకు గ్యాప్ గాడు వచ్చింది అని అంటారు. మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఒక వర్షాకాలం తప్పితే ఎండాకాలం వాడే వాళ్ళు ప్రతి ఒక్కరికి మెయిన్గా నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి అంటే ఏంటంటే మనకు వచ్చేసి ఇప్పుడు గ్యాప్ ఉన్నది. సపోజ్ నూట యాభై ఫీట్లు వస్తుంది, నూట అరవై ఫీట్లు వస్తాయి, నూట ఎనభై ఫీట్ల మ్యాక్సిమం అయితే ఎక్కువ ఈ ఇక్కడ మన ఏరియాలో మొత్తంలో వన్ ఎయిటీ ఫీట్ నుంచి వన్ నైంటీ ఫీట్లలో నీళ్ళు పడతాయి. వన్ నైంటీ ఫీట్లలో పడ్డది ఫర్ సపోజ్, ఇది మన మోటార్ కొంచెం ఆడుకుందాం. వన్ ఎయిటీ ఫీట్లలో పడ్డది కదా మనకి గ్యాప్, అంటే మినిమం రెండు వందల ఫీట్లు లేకపోతే నూట తొంభై ఫీట్లు ఇట్లా ఈ టైప్లో వాడాలన్నమాట. అంటే గ్యాప్ కంటే పది ఫీట్లు ఇరవై ఫీట్ల డిఫరెంట్ కిందికి ఉండాలన్నమాట మోటార్. ఎప్పుడు వర్షాకాలం కాకముందుకు, ఎప్పుడు మనకు యాసంగి టైంలో అలా వాడాలి.
నీకు వర్షాకాలం ఏంటంటే అంత నీళ్ళు వచ్చి మీదికి వచ్చేస్తాయి కదా నీళ్ళు, అప్పుడు మనం ఒక రెండు పైపులు తక్కువ వాడినా ఏం పరాకు పడదు. ఎందుకంటే మనకు గ్యాప్ టు గ్యాప్ నీళ్ళు రావాలంటే ఆ విధంగా అయితే మనం వాడాలని చెప్పేసి నేను చెప్తున్నా. అప్పుడు చూసారు కదా అప్పటికిప్పటికి ఏం చేంజ్ అయిందనే విషయం మీరే చూసుకోవచ్చు. చూద్దాం ఇంకా ఇది ఎంతసేపు ఇలా పోస్తుంది అనే విషయాలు చూడండి. దా కడుక్కో,
అరే గేమ్ సూటిగా పెట్టినావా? కొత్త పీకిందంటే
లైన్ సుడి ఉంది అది.
ఇటు పెట్టేది ఉండే కరెంట్. ఇలా గడ్డి విత్తనాలు ఉండే కొత్త ఏ దీనిలోనే ఉండి ఉంటాయి గల్లా కొట్టుకోపోయినాయి అంటే పైప్ సూటి కానీ గిటు పెడితే అయితే. వచ్చేస్తా వచ్చేస్తా. పంపులో ఓపెనింగ్ అయింది బోరు.
ఫ్రెండ్స్ అయితే చూస్తారు కదా మన బోర్ అయితే ఇప్పటికైతే మనకు దగ్గర దగ్గర పదిహేను నిమిషాల దాకా అయితే మనం మోటార్ వేసి, అదే మనం ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసినప్పుడే మనము మోటార్ వేసి మాట్లాడినాం కదా. ఫస్ట్ ప్రెషర్ వచ్చేసి ఇక్కడ పోసింది, అక్కడ నుంచి మెల్లగా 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 ఇక్కడ వచ్చేసింది అనమాట. కానీ ఏ మాట కా మాట చెప్పుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకైతే అసలు చుక్క నీళ్ళు పడని బోరు మనకు గిన్నె నీళ్ళు పోయడం అంటే పెద్ద అసలు ఒక పెద్ద విషయం అయిపోయింది. ఎందుకంటే చాలామంది రైతులు కామెంట్ చేసి షాక్ అవుతారు, అరే ఇట్లా ఎట్లా అవుతుంది అన్న అని చెప్పేసి చాలామంది అడుగుతున్నాను. అది నిజంగానే పాసిబుల్ అయిందని చెప్పేసి మనమైతే డిక్ డిక్లేర్గా చూపిస్తున్నాం. ఇక్కడ మనము ఇక్కడ మనకు అసలు బోర్ బండి నడిచిందంటే నేనే షాక్ అయినా, అసలు నీళ్ళు పోయేది కావచ్చు అని ఉండే. కానీ మనకున్న థాట్స్ తోటి మనం ఇంతకుముందుకు అనుభవంతో ఉన్నాం కాబట్టి ఒకసారి ఏమన్నా కానీ దించుదామని చెప్పేసి ఫస్ట్ కొనుక్కరాలి. ఎప్పుడైనా చెప్తున్నా ఫస్ట్ రైతులకు ఒకటి నేను ఏం చెప్తున్నా అంటే, ఫస్ట్ మీరు బోర్ వేసినప్పుడు మీకు ఒక ఐడియా వస్తుంది, మీకు వచ్చే గ్యాప్లను బట్టి మన రాడ్ కటింగ్ బట్టి మనకు అర్థమైపోతుంది అన్నట్టు. మనకు పిడిసలు పిడిసలు వస్తుందా రాడ్ కట్టేటప్పుడు ఎట్లా వస్తుందా అనేది మనకు అర్థమైంది. కొన్ని కొన్ని చిన్న చిన్న దారాలు లాంటివి వచ్చినప్పుడు ఏమవుతుంది అంటే ఆ బోర్ బండి ప్రెషర్కు, ఎందుకంటే అది మినిమం ఒక వెయ్యి ఫీట్లు పన్నెండు వందల ఫీట్లు వేసే బోర్లు కాబట్టి అవి బోర్ బండ్లు కాబట్టి మనకు ఏమవుతుందంటే ఈ ఎయిర్ కాంప్రెషన్ తోటి మనకు చిన్న చిన్న గ్యాప్లు సన్న సన్న ఇట్లా నల్లలాగా వచ్చినాయి ఏమి ఏర్పడాయి మనకు, చిన్న ఏళ్ళలాగా ఇట్లా వచ్చినాయి ఏమి ఏర్పడాయి అనమాట. సో ఒక్కసారి ఒక ప్రయత్నంగా సరే మనం ఇప్పుడు బోర్ బండి వేస్తానికి ఒక యాభై వేలు నుంచి యాభై వేలు అరవై వేలు ఖర్చు పెడుతున్నాం. ఒక్కసారి ఎవరిదైనా మన సర్కిల్ మన పెద్దవాళ్ళది కావచ్చు, మన పెద్దమ్మలది కావచ్చు, మన చిన్నమ్మలది కావచ్చు, లేక మన బావాలది కావచ్చు, బొమ్మలది కావచ్చు, ఎవరిదైనా సరే ఎనీథింగ్ ఎవరిదైనా దొరికితే ఒక్కసారి ఇలా దించి ఒక పది రోజులు అబ్జర్వేషన్ పెట్టి పోసేది పోయేది అనేది ఒకసారి డిక్లేర్ చేసుకొని మళ్ళీ మీరు ఆ మోటార్తో మనం సాగు చేసుకోవచ్చు. ఎందుకంటే రైతులు నీళ్ళు వాళ్ళని చెప్పేసి ఈడ ఈడ పొక్కేసి ఈడ వాడకపోతే ఇంకో పొక్క ఆడేసి ఇంకో పొక్క ఆడేసి ఇంకో పొక్క ఆడేసి పైసలన్నీ ఖరాబ్ చేసుకుంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు పత్తులు పండినాయి, వరి కోతలు అయిపోయినాయి, అందరికీ అయిపోయినాయి కాబట్టి రైతుకు ఇప్పుడు మళ్ళీ రైతు ఎప్పుడు రాజు రాజు అంటారు కానీ ఎట్టు రాజు అయితే నాకు అర్థం కాదు. ఇప్పుడు చూడుర్రి మళ్ళీ ఇప్పుడు బోర్లు వేస్తూ ఉంటారు. ఎక్కడ మన తెలంగాణ కాదు మన ప్రపంచంలో చూడండి ఇప్పుడు మ్యాక్సిమం అయితే ప్రతి ఒక్క రైతుకు ఒకటే పని ఉంటుంది, పత్తి పైసలు పడంగానే బోర్ బండి పాయింట్ చూపించాలి, బోర్ బండి రావాలి, నీళ్ళు పడ నీళ్ళు పడితే పడే ట్రై చేయాలి, అది పడకపోతే మైండ్ క్రాక్ అయ్యి మళ్ళీ ఇంకో బోర్ వేస్తారు. ఇట్లా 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 రైతులు ఎప్పటికీ మళ్ళీ ఈ పైసలన్నీ పంట పండించిన పైసలు మొత్తం అయిపోతాయి. మళ్ళీ ఆ టైం వరకల్లా ఏది మళ్ళీ రోడ్డు ముంగడికి వస్తుంది. రోడ్డు ముంగడికి రాగానే కొంతమందికి బోర్లు పడతాయి, కొంతమంది పడాయి. అందుకే కొంతమందికి సంపాదిస్తారు, కొంత సంపాదించారు. అప్పుడు పైసలు అయిపోయి ఉంటారు కాబట్టి మళ్ళీ రైతు అప్పే చేస్తాడు. ఎందుకు? మళ్ళీ కొత్త ఇత్తనాలు పెట్టాలంటే మళ్ళీ అప్పే చేస్తాడు. ఆ అప్పు కోసం కష్టపడి కష్టపడి మన ఆయనతో మళ్ళీ ఇట్లా ఎప్పటికి ఇదే కంటిన్యూ అనమాట. ఎప్పుడు రాజు అవుతాడు ఆయన కాడు. కాబట్టి నేను ఏం చెప్తున్నా అంటే కొంచెం దయచేసి ప్రతి ఒక్కరు వీడియో చూసేవాళ్ళు రైతన్నకు సపోర్ట్ చేయండి, రైతును చులకనగా చూడకండి. ఎందుకంటే మేము ఇక్కడ ఎన్ని రకాల కష్టాలు పడి ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఆ పంపులు ఖరాబ్ అయినా ఏది ఖరాబ్ అయినా మేమైతే ఇబ్బంది పడి చేస్తున్నాం. కాబట్టి మాకు మీరు పక్కా సపోర్ట్గా ఉండి మమ్మల్ని ఇంకా ఇంకా ముందుకు తీసుకెళ్ళి మనల్ని ఇంకా మంచి మంచి వీడియోస్, ఇంకా మన విలేజ్లో కూడా బోర్లు వేసారు ఇప్పుడు, ఆ బోర్ల గురించి మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటా. సో చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మనకైతే బోర్ అయితే ఇట్లా వస్తుంది. మనకు అప్పుడైతే మొత్తం సన్నగా ఒక ఏళ్ళలాగా పోసింది. ఒక ఐడియా ఉండొచ్చు మీకు, నాలుగైదు నాలుగైదు రకాల వీడియోలు తీసినాం కాబట్టి దీన్ని మీరు ప్రతి ఒక్క video point to point check చేసి చూడండి. అనాజ్పూర్ విలేజ్ వీడియోస్ మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఇదండి మొత్తానికైతే చూసారు కదా, ఇదా మన బోర్ సంగతి. మనకు కాలం అయినప్పుడు బోర్ ఎక్కువైందని చెప్పేసి మేము క్లియర్గా చెప్తున్నాం అనమాట. సో ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. జై జవాన్, జై కిసాన్.